Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ఎలాంటి తప్పులు చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుందో, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి తప్పులు చేస్తే lakshmi kataksham దూరం అయిపోతుందో, అలాగే ఎలాంటి ప్రత్యేకమైన విధులు పాటిస్తే లక్ష్మీదేవి సంపూర్ణంగా శాశ్వతంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఎవరు పగటి పూట నిద్రపోకూడదు. అంటే మధ్యాహ్నం భోజనం చేశాక నిద్రపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం కాబట్టి పగటి పూట నిద్రపోకూడదు. అలాగే శ్రావణ మాసంలో సూర్యోదయం, సూర్యాస్తమయం ఈ సమయాల్లో నిద్రపోకూడదు. శ్రావణ మాసంలో మహిళలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలా తిరిగితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే అన్నాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. శ్రావణ మాసంలో అన్నాన్ని వృధా చేయకూడదు. ఆహారాన్ని శ్రావణ మాసంలో వృధా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పండ్లు కుళ్ళిపోకూడదు. పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో మహిళలు ఇంట్లో ఏడవకూడదు, గట్టిగా అరవకూడదు. అలా చేస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. కాబట్టి శ్రావణ మాసంలో మహిళలు తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించాలి. చీకటి గదిలో నిద్రపోకూడదు. చిన్న బల్బైనా గదిలో వెలుగుతూ ఉండాలి. చీకట్లో ఆహారం తినకూడదు. చీకట్లో ఆహారం తిన్నా, చీకటి గదిలో నిద్రపోయినా శ్రావణ మాసంలో lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే శ్రావణ మాసంలో ఇల్లు కట్టుకోవటం ప్రారంభించండి. మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే ఎవరైనా శ్రావణ మాసంలో ఇల్లు కట్టుకోవటం ప్రారంభించాలి. ఏదో ఒక విధంగా మీకు ధనం కలిసి వచ్చి lakshmi kataksham కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే ఖచ్చితంగా ఉదయం నిద్ర లేవగానే ఆడవాళ్ళు మీ ఇంటి ప్రధాన ద్వారం, సింహద్వారం, మెయిన్ ఎంట్రన్స్ తలుపు మీద కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేయండి. అలాగే పూర్ణ కుంభం అని ఉంటుంది. ఆ పూర్ణ కుంభం గుర్తు మీ ఇంటి గోడల మీద కానీ తలుపు మీద కానీ శ్రావణ మాసంలో ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే పూర్ణ కుంభం అంటే అది సాక్షాత్తు పాలసముద్రం నుంచి వచ్చినటువంటి అమృత కలశానికి సంకేతం. కాబట్టి ఆ పూర్ణ కుంభం గుర్తు ఇంటి గోడల మీద కానీ తలుపు మీద కానీ ఉన్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో lakshmi kataksham పూర్తిగా కలగాలంటే రోజు ఇంట్లో దీపం పెట్టాక ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఒక శ్లోకం చదవాలి. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణువక్ష స్థలస్థితాం. ఇది శ్లోకం.
ఇది ఎందుకంత గొప్ప శ్లోకం అంటే, ఒకప్పుడు దేవేంద్రుడు కూడా తన సంపద మొత్తం పోగొట్టుకున్నాడు. తను పోగొట్టుకున్న సంపద మొత్తం తిరిగి పొందటానికి దేవేంద్రుడు లక్ష్మీదేవిని స్తుతి చేస్తాడు. దాన్ని ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. అందులో ఉన్న శ్లోకం ఇది. అందుకే ఎవరైనా ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, ఒకప్పుడు బ్రహ్మాండంగా ధనపరంగా కలిసి వచ్చి ఇప్పుడు కలిసి రాకపోయినా శ్రావణ మాసంలో దీపం పెట్టగానే నమస్తే సర్వలోకానాం జననీం అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షిం విష్ణు అక్ష స్థలస్థితాం, ఈ శ్లోకం పదకొండు సార్లు చదువుకుంటే మళ్ళీ పూర్వ వైభవం కలుగుతుంది. అంతటి శక్తి ఈ శ్లోకానికి ఉంది. అలాగే శ్రావణ మాసంలో పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీదేవిని కొన్ని ప్రత్యేకమైన వస్తువులు పూజలో ఉంచి పూజిస్తే lakshmi kataksham కలుగుతుంది. లక్ష్మీదేవికి గురువింద గింజలంటే చాలా ఇష్టం, గోమతి చక్రాలంటే ఇష్టం, శ్రీఫలం అంటే ఇష్టం, దక్షిణావృత శంఖం అంటే ఇష్టం. వీటిలో ఏవైనా సరే పూజా మందిరంలో ఉంచి లక్ష్మీదేవిని పూజిస్తే lakshmi kataksham సంపూర్ణంగా కలుగుతుంది. ఈ శ్రీఫలం అనేది చూడటానికి కొబ్బరికాయలాగే ఉంటుంది. కొబ్బరికాయకు ఉన్నట్టే పీచు కళ్ళు ఉంటాయి, కానీ చిన్నదిగా ఉంటుంది. ఆ శ్రీఫలం పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఆ శ్రీఫలానికి కూడా పుష్పాలతో పూజ చేసినట్లయితే పూజ పూర్తయ్యాక దాన్ని బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. అలాగే గురువింద గింజలు తొమ్మిది తెచ్చుకొని పూజలో ఉంచి పూజ పూర్తయ్యాక బీరువాలో పెట్టుకోవాలి. ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు పూజలో ఉంచి లక్ష్మీదేవిని శ్రావణ మాసంలో పూజించండి. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులు కండి. ఐశ్వర్యం కోసం ఖచ్చితంగా ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి ఎల్లప్పుడూ ఐశ్వర్యం లభిస్తూనే ఉండాలంటే, దరిద్రం అనేది లేకుండానే ఉండాలంటే, ఎప్పుడూ డబ్బులు బాగా వస్తూనే ఉండాలంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటువంటి వస్తువులు ఏంటంటే రోలు, రోకలి. ఎందుకంటే రోలు అనేటటువంటిది పార్వతీదేవి స్వరూపం, రోకలి అనేటటువంటిది పరమేశ్వర స్వరూపమని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఏ ఇంట్లో అయితే రోలు రోకలి ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం వల్ల ఎప్పుడు ఐశ్వర్యం ఉంటుంది. అయితే రోలు రోకలి ఇంట్లో ఉన్న వాళ్ళు విడివిడిగా ఉంచవద్దు. రోలు రోకలి ఎప్పుడు కలిసే ఉండాలి, శివపార్వతులు ఎప్పుడు కలిసే ఉండాలి. ఒక ఇంట్లో శుభ కార్యక్రమం కోసం పసుపు దంచితే రోట్లో అతి తొందరలోనే ఇంకా శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతటి శక్తి రోలు రోకలికి ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువు చాట. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో చాటలు కనిపించటం లేదు, కానీ చాట అనేది లక్ష్మీ స్వరూపము. ఏ ఇంట్లో అయితే చాట అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అయితే చాట విషయంలో ఒక జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే చాటను ఇంట్లో తిరగేసి పెట్టకూడదు, చాటను బోర్లించకూడదు. చాటను బోర్లిస్తే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా బియ్యం చెరిగే చాటను బోర్లించకండి, తిరగేసి పెట్టకూడదు. అలాగే చీపురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కానీ చీపుర్ని సరిగ్గా వినియోగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు చిమ్మారనుకోండి, ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు చిమ్మినా కూడా తీవ్రంగా ధన నష్టం కలుగుతుంది. చీపురుతో ఇల్లు చిమ్మిన తర్వాత చీపురు దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడ తప్ప ఏ గోడకైనా సరే చీపురుని పడుకోబెట్టి ఉంచండి. చీపురు నుంచోబెట్టకండి. ఈశాన్యం గోడ తప్ప ఎక్కడైనా పడుకోబెట్టి ఉంచండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభ కార్యక్రమం ఇంట్లో జరుగుతోందనుకోండి, అలాంటప్పుడు మీరు ఎక్కువగా చీపురుని చూడకూడదు. శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చూపురు చీపురు మీద పడింది అనుకోండి, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారము, వెండి ఆభరణాలు ఇవన్నీ ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారము, వెండి ఆభరణాలున్న గదిలో చీపురు పెట్టుకుంటే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారం రోజు కొనండి. పాత చీపురు పారేయాలంటే శనివారం రోజు పారేయండి. చీపురుని ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే చీపుర్ని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపురుని పెడితే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం లభిస్తూ ఉండాలంటే బ్యాంబూ ట్రీ అని ఉంటుంది. ఆ బ్యాంబూ ట్రీని హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. బ్యాంబూ ట్రీ కనుక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ గుమ్మం పై భాగంలో లోపలి వైపు ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవటం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రులై ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోండి, ధనలాభాన్ని అందిపుచ్చుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.